ఈ రోజు ఒక లైన్ ప్రాంప్ట్ తో మూవీ ఎలా చేయాలో చూపిస్తా. వీడియో చివరి వరకు చూడండి.
ఓకే కింగ్, చిన్న లాస్ అంతే. మనం వెళ్ళే దారి దొరుకుతుంది. నా లైఫ్లో బెస్ట్ పెట్ నువ్వేరా కింగ్. వెళ్తున్న కింగు. కథ కొడదాం పదా.
వెబ్సైట్ ఓపెన్ చేశాక ఇలా ఉంటుంది. Left square shape button click చేసి రియల్గా ఉండాలా, 2D 3D కార్టూన్లా ఉండాలా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇందులో హిందీ, తమిళ్, ఉర్దూ ఉన్నాయి, కానీ తెలుగు లేదు. నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేశా. నెక్స్ట్ మీ దగ్గర ప్రాంప్ట్ ఉంటే ఆటో స్క్రిప్ట్ ఆఫ్ చేయండి. లేదు ఒక లైన్తో ఆటోమేటిక్ స్టోరీ కావాలంటే ఆన్ చేయండి. నెక్స్ట్ వీడియో టైం సెలెక్ట్ చేసుకోవాలి. 1 మినిట్, 2 మినిట్ వీడియో ఫ్రీగా చేయవచ్చు. నేను ఒక లైన్ నాకొచ్చిన ఇంగ్లీష్లో టైప్ చేస్తా, నవ్వకండి. ప్రాంప్ట్ టైప్ చేశాక ఆస్పెక్ట్ రేషియో హారిజాంటల్ లేదా వర్టికల్ సెలెక్ట్ చేసి రైట్ కార్నర్లో లోగోపై క్లిక్ చేసి సబ్మిట్ చేయండి. వీడియో జనరేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. చివరి వరకు చూడండి, లేదంటే వాటర్ మార్క్ లేకుండా డౌన్లోడ్ చేయడం మిస్ అవుతారు. మొత్తం మూవీ పూర్తయింది. చూడండి, ఇలా Water marks రెండు వస్తాయి.
It's not water damage. The circuits are fused.
Yours too? Mine's a brick.
Forget the phones. My leg is on fire. We need shade and fresh water.
It's too quiet. No birds. No wind.
We can't stay here. We'll roast. We walk to survive. Grab the flare gun. Paradise is just a pretty cage until you find the key.
Do you hear that? Light. Electricity. Alex, look at this. These aren't plants. Did that flower just time?
Heat stroke. We're all dehydrated. Focus.
That's not ancient. That's brand new. Alex, don't touch it.
It's cold. Ice cold. Subject's quiet. Simulation day 42 begins. Run! Back to the beach! Inside! We have to go inside!
Next నేను చేసిన కామ్ మూవీ లాంటి మీ ఫోటోతో మూవీ చేయాలంటే ఇన్స్పిరేషన్ ల్యాబ్లో ఇమేజ్ ప్లే అని ఉంటుంది. అందులో క్యారెక్టర్ ఇమేజ్ మరియు పెట్ ఇమేజ్ అప్లోడ్ చేసి ప్రాంప్ట్ ఎంటర్ చేయండి. ఇది ఒక నిమిషం వీడియోనే అవుతుంది. మిగతా స్టోరీ గ్రోక్లో యాడ్ చేశా. గ్రోక్లో లాంగ్ వీడియో ఎలా చేయాలో వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, చూడండి.
ఇప్పుడు వాటర్ మార్క్ లేకుండా ఎలా డౌన్లోడ్ చేయాలి అంటే, డౌన్లోడ్పై క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ వితౌట్ వాటర్ మార్క్ అని ఒక బాక్స్ వస్తుంది. అది మీ వీడియో టైం బట్టి క్రెడిట్స్ అడుగుతుంది. డిస్క్రిప్షన్లో లింక్తో ఓపెన్ చేసి లాగిన్ అయితే 500 ఫ్రీ క్రెడిట్స్ వస్తాయి. వాటితో రెండు వీడియోస్ ఈజీగా డౌన్లోడ్ చేయొచ్చు. మీరు వేరే వాళ్ళని ఇన్వైట్ చేసి కూడా 500 క్రెడిట్స్ ఎర్న్ చేయొచ్చు. మొత్తం వీడియో నచ్చితేనే క్రెడిట్స్ యూజ్ చేయండి, లేకపోతే మళ్ళీ వీడియో ఇంకోసారి జనరేట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఏఐ ట్రిక్స్తో మీ ముందుకొస్తా.